నమస్తే అండి, నేను మీ షాడో శంకర్ని. Hedma అసలు ఈ మావోయిస్టులు ఎవరి కోసం పనిచేస్తారు, ఎందుకోసం పనిచేస్తారు అనేది వాళ్ళకు కూడా క్లారిటీ లేనట్టే తెలుస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు మావోయిస్టు పార్టీలు ఉన్నారు, నక్సలైట్లు మన దేశం రాష్ట్రంలో కానీ దేశంలో ఉన్నారంటే వాళ్ళకు ప్రజలు అండగా ఉన్నన్ని రోజులే వాళ్ళ ఉద్యమం వాళ్ళు నడిచాయి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అంటే ఏ కమ్యూనిస్టు పార్టీ కమ్యూనిజం పెట్టుకొని బతుకుతున్న కొన్ని నాయకులలో వాళ్ళు తెల్ల బట్టలు ఖద్దరు చొక్కాలు వేసిన కాంచి విప్లవ పార్టీలకి అనేది అర్థం లేకుండా పోతుంది. ఎప్పుడైనా ఎక్కడైనా చిన్న ఎన్కౌంటర్ అయ్యి ఎవరైనా చిన్న వ్యక్తి ఎవరైనా చనిపోయినంటే అప్పుడు పెద్ద రోడ్డు మీదకి వచ్చి మస్తు ఉద్యమాలు చేసి చాలా ఏదో గందరగోళం చేసేది. అప్పుడు అనిపించేది వాళ్ళకు, ప్రజలు మా ఇంట్లో ఉన్నారు కాబట్టి మేము చేసేది ప్రజల కోసమే కాబట్టి ఎట్లా ఎంత దూరమైనా ముందుకెళ్తాం అనేది ఉండేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. నేను మావోయిస్ట్ పార్టీ నాయకులు కూడా చెప్తున్నా, మీరు లొంగిపోండి, మీరు లొంగిపోవడమే కరెక్టు. ఎందుకంటే మీరు అనుకున్న ప్రజాస్వామ్యం ఇక్కడ లేదు, అట్లాంటి ప్రజలు కూడా లేరు. ఎందుకంటే ప్రజలు ఆర్థికంగా రాజకీయంగా కొంచెం మెరుగుపడరు. కాబట్టి ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఎందుకు ఉద్యమం చేసి కుటుంబాలు వదిలిపెట్టి అజ్ఞాతంలో ఉన్నారు, తిండి తినక తిని నిత్యం ఆ ప్రజల కోసం ఆలోచించి బతకవలసిన అవసరం మీకు ఇప్పుడు లేదు. ఇప్పుడు Hedma చచ్చిపోయిండు, చాలా పెద్ద నాయకుడు ఆయన మావోయిస్ట్ పార్టీలో. కానీ ఎవరి కోసం చచ్చిపోయిండు, దేనికోసం చచ్చిపోయిండు, ఆయన అవసరం ఏముంది? ఈ ప్రజల కోసమే కదా వాళ్ళు ఆరాటపడేది. ఏదైనా ఈ ప్రజాస్వామ్యంలో ప్రజా పరిపాలించే నాయకులు కరెక్ట్ పనిచేయనప్పుడు వాళ్ళని సక్రమంగా దారులు పెట్టి పనులు చేయించడానికి ఉన్నవాళ్ళే కదా. మరి ఇప్పుడు అటువంటి పరిస్థితి లేదు కదా. రాజకీయం అనేది ఒక కుటుంబం, ఏ పార్టీలు ఉన్నా రాజకీయ నాయకులు రాజకీయ నాయకులే, ఒక అన్నదమ్ములు లెక్క విడిపోయి బతుకుతున్నారు అంతే. ఆ పార్టీలో కూడా ఈ పార్టీలో విడిపోరు. మరి Hedma ప్రజలు వీళ్ళు రాజకీయ నాయకులు చేసేది ప్రజల కోసమే, ప్రజల బావు కోసమే చేస్తున్నారు. వాళ్ళు చేసేది ప్రజల కోసమే. అటువంటిప్పుడు వాళ్ళు చనిపోతే మరి వాళ్ళు ఎవరి కోసం చనిపోయారు, ఎందుకు చనిపోయారు, వాళ్ళు చనిపోవాల్సిన అవసరం ఏముంది అనే దాని మీద ఏ ఒక్క పార్టీ నాయకుడైనా ఎవరైనా మాట్లాడారా? మాట్లాడలేదు. మాట్లాడవలసిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు ఆర్థికంగా స్థిరపడ్డవాళ్ళు. కొన్ని వందల ప్రాణాలు గాలే గడిచిపోతున్నాయి. ఎవరి కోసం చనిపోతారు మీరు? మీరైనా అర్థం చేసుకోండి. ఎందుకు అర్థం చేసుకోండి, మీరు అనుకున్నట్టుగా ప్రజలు లేరు. మీరు ఏ లక్ష్యం కోసం అయితే పనిచేస్తున్నారు, ఏ విధంగా అయితే పనిచేస్తున్నారు, దానికి సపోర్ట్ ఇచ్చారు కాబట్టి ఆ విధంగా కోరుకునే ప్రజలు లేరు కాబట్టి మీ ఉద్యమాలు కూడా నీరు గారిపోతాయి. రోజు రోజు ప్రాణాలు గాలి కలిసిపోవాల్సిందే. మీ ఉద్యమం నీరు గారడానికి ప్రధానమైన కారణం ఈ కమ్యూనిస్టు. అంటే కమ్యూనిస్ట్ అంటే కమ్యూనిస్టు ముసుగులో బతుకుతున్న నాయకులు ఖద్దరు చొక్కాలు వేసుకొని తెల్ల బట్టలు వేసుకొని రాజకీయ మోచేతి నీళ్ళు తాగే వాళ్ళు ఉన్న రోజులు ఈ సమాజం ఇట్లనే ఉంటుంది. అసలు ఎంతోమంది ఎన్కౌంటర్లు చనిపోయారు, ఎంతోమంది కానీ Hedma చనిపోయిన తర్వాత చాలా మంది ప్రజలలో కన్నీళ్ళు చూశారు. అరే మా కోసమే కదా చనిపోయింది, ఈ పేద ప్రజల కోసమే కదా, మా తల్లి కడుపు కోత అసలు ఎట్లా చెప్పుకోవడానికి కూడా ఇంత ఇది ఉంది. కొన్ని వేల మంది తయారు చేసినట్ట విప్లవకారులు. అటువంటి పెద్ద నాయకుడు చనిపోయినప్పుడు కూడా మనం ఏం చెప్పలేకపోతున్నాం, ఎవరేం మాట్లాడలేకపోతున్నారు. ఏ ప్రజా సంఘం వాళ్ళైతేంది, ఏ కమ్యూనిస్ట్ మీద అవుతుంది, ఏ పార్టీ వాళ్ళైతుంది చెప్తున్నా, మాట్లాడుతున్నారు. అసలు మాట్లాడు, అసలు వాళ్ళు ఎందుకు చంపుతున్నారో చెప్తురా. ప్రభుత్వం పరిపాలించే నాయకులు కరెక్ట్ పని చేసుకోకపోతే వాళ్ళతో అవసరం లేదు, వాళ్ళకు కావాల్సిన అవసరం ఏంది? రోజు రోజుకు కొన్ని వందల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. కేవలం సోషల్ మీడియా తప్ప బాధ్యతగా ఉన్న నాయకుడు ఎవరన్నా ఒకరు వచ్చి ఇది తప్పు, ఇట్లా చేయడం కరెక్ట్ కాదు కదా, వాళ్ళకు జనజీవన సామంతులు కలిపి వాళ్ళకు ఉపాధి కల్పించి వాళ్ళకి అవేర్నెస్ తెచ్చిపోయారు. Hedma దొరికే నాయకుడైనా చాలా మటుకు ఆయన పోలీసులలో తిరుగుకుంటే కూడా పోలీసులకు సెకండ్ ఇచ్చి కూడా తిరిగిండు, కానీ పోలీసులు గుర్తుపట్టలేదు, అంత మేధావి అంత తెలియగలడు అని చెప్పారు. మరి పెట్ట దొరికింది మీకు, మీరు ప్రజలలో కలిసిపోరని మీరే పిలిపించరు. మీ పిలుపు మేరకే కదా ఆయన ఒక వారం రోజుల క్రితం నేను లొంగిపోతాను ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. సరే ఓకే అని ఏదో ఆయన ఏదో విధంగా వచ్చి నేను ప్రజల్లో కలిసిపోతాను అనుకుంటున్నాను. దానికి ఒక ఎన్కౌంటర్ లెక్క సృష్టించి బూటకి ఎన్కౌంటర్ చేసి చంపారు. దీనివల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం? మీరు అధికారంలో ఉండేది 5 సంవత్సరాలే, తర్వాత మీ పరిస్థితి ఏంది, ఏమంటారు, ఎట్లా ఎట్లుండదో ఒకసారి ఊహించుకోండి. ఇప్పుడు వదిలేసి Hedma చాలా మంది మేధావులు మాట్లాడారు యూట్యూబ్లో, విప్లవం అంటే అట్ట కాదు ఇట్లా కాదు, అది చేసుకోవాలి, అంటే జాగ్రత్త పడి ఉండే ఇది అన్నాడు. మరి ఎందుకు బయటికి రారు? మరి అందరూ ఒకప్పుడు ఉన్న ఇదేగానే ఉన్నారా జనాలు? మన కడుపు కోత ఇదైతే కానీ అర్థం కాదు అక్కడ ఉన్న తల్లి బాధ చూస్తే. మళ్ళా ఇంకో విధంగా ఆయన Hedma వాళ్ళ అల్లుడు దేవా తన బాధ్యతలు తీసుకున్నాడు. Hedma కన్నా డేంజరు ఆయన అని చెప్పిస్తారు పోలీసులు, లొంగిపోయిన వాళ్ళు చెప్తున్నారు కాబట్టి. సరే, వాళ్ళు ఒకవేళ లొంగిపోతున్నారు చేస్తున్నారు, వారికైనా భద్రతలు కల్పిస్తున్నారా?
తీసుకుపోతారు, ఎన్కౌంటర్ చేసేస్తారు. ఇప్పుడున్న ఈ పరిస్థితులలో మావోయిస్టులతో పెద్ద పని లేనట్టు ఉన్నది. అది మనం ఒప్పుకోవాలి. ఎందుకంటే మనం అన్ని విధాలుగా ఇదైపోయినాం కదా, ఎంతో అంతో ఆర్థికంగా సెట్ అయిపోయారు, రాజకీయ నాయకులుగా సెట్ అయిపోయారు. మరి మీ కమ్యూనిజం అనుకుంటూ కమ్యూనిస్ట్ పార్టీ ఎర్ర జెండాలు మోసేటోళ్ళంతా ఇప్పుడు వాళ్ళు నాయకులు అయిపోయారు. వాళ్ళు ఇప్పుడు విప్లవకారులు అనేది వాళ్ళు అసలు వాళ్ళు ఏమన్నా కూడా ఎవరికి అర్థమే కాదు. వాళ్ళు ఉన్నారా లేరో తెలియదు. ఏదైనా సమస్య వస్తే చిన్నదానికైనా స్పందించి రోడ్లు ఎక్కి ఎన్నో ధర్నాలు రాస్తారోకోలు చేసేటోళ్ళు. మన బస్ ఛార్జీలు 5 నుంచి 10 రూపాయలు పెంచారు. ఎప్పుడైనా ఎక్కడైనా అవపడరా? ఏ రేట్లు ఏ గవర్నమెంట్ అయినా ఏ రేట్లు పెంచినా కానీ గ్యాసే కావచ్చు ఇంకేదైనా కావచ్చు పెంచితే వచ్చి కనబడుతున్నారు లేరు. మీకు సోకులు ఎక్కువైపోయినాయి, రాజకీయ సోకులు ఎక్కువైపోయినాయి. అటువంటిప్పుడు ఇక వాళ్ళు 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 ఉండవలసిన అవసరం లేదు. నేను కూడా చెప్పదలుచుకున్నాను, మావోయిస్ట్ పార్టీలో ఉన్న సోదరులకు ఒకటే, మీరు జనాలలో కలిసిపోండి. ఎందుకంటే మీరు ఊహించిన విధంగా ఇక్కడ లేదు కాబట్టి, సమాజం లేదు కాబట్టి, నడుస్తలేదు కాబట్టి. ఎందుకంటే రాజకీయంగా మనం చూస్తూనే ఉన్నాం, ప్రజల కోసము ఆరాటపడటం ఏం లేదు. ఎందుకంటే రాజకీయ నాయకులు చాలా తెలివిగా జనాలకి ఏం చేస్తారంటే పథకాల ద్వారా ఈ ఉచితాలు పథకాలు పెట్టి వాళ్ళని అక్కడ కట్టేసి ఇంకా వాళ్ళకి ఇంకా మీకు ఏం అవసరం లేదు, ఈ ఉంటే చాలా ఉండదు, మీదికే జనాలకు విద్య వైద్యం కల్పిస్తే మాకు ఏదో దాన్ని ఉపన్యాసాలు ఇవ్వడానికి పనికొస్తుంది కానీ మిగతా లేదు. కాబట్టి అది ఏది ఏమైనా ఎక్కడైనా ఏమైనా జరగవచ్చు, ఏదైనా పోవచ్చు, కానీ మీరు జనాలలో కలిసి ఉంటేనే మంచిది. ఎందుకంటే మీకు ఆ ప్రజల మద్దతు అనేది కోల్పోతున్నాం కాబట్టి. ఎంత దారుణం అండి, మన Hedma చనిపోతే ఎంతమంది కన్నీటి గోస విన్నాం, చూసినాం. మార్పు అనేది జరిగే చోట్ల మార్పు జరిగితేనే సమాజం బాగుపడుతుంది, కానీ ఎవరో ఏదైనా చేసి ఉంటారని చెప్పేసి కాదు. పెద్దలు చెప్పారు కదా, ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకమా, నిజం మర్చి నిద్రపోకమా. ఆ మహానుభావులు చెప్పినట్టుగానే ఉన్నది. మంచిగా ఉండాలని కోరుకుంటున్నారు కాబట్టి మీరు మంచి ఆలోచన చేసి, ఎందుకంటే మీరుండే ప్రాంతాలలో మొత్తం అంతా ఫుల్ సెంట్రల్ బెటాలియన్ మొత్తం దిగి చెప్పి అనవసరంగా ప్రాణాలు కోల్పోకుండా జనాల్లో ఉండి దాన్ని సాధించండి. నమస్తే అండి.